రాధ అలాగే శ్యామ్ వాళ్ళిద్దరూ వేసిన ప్లాన్లో రుక్మిణి చిక్కుకుంటుంది. ఇక రుక్మిణి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి నేను ఉపవాసం ఉండాలా? అమ్మో నాకు అస్సలు వీలు కాదు. సరేలే అందరూ తినేశారు కదా, ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు, కిచెన్లోనికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో అవన్నీ నేను తినేస్తాను అని చెప్పి కిచెన్లోనికి వెళ్తుంది. వెళ్ళగానే అక్కడ చూసేసరికి అన్నీ ఖాళీగా ఉంటాయి. అది చూసి రుక్మిణి అయితే అప్సెట్ అయిపోతుంది. ఛా, అన్నీ నాకు ఇష్టమైనవి చేశారు కానీ ఒక్కటి కూడా మిగల్చలేదు. సరేలే నేను బయటికి వెళ్ళి హోటల్ భోజనం తినేస్తానని చెప్పి వెళ్తూ ఉంటుంది. అది చూసి రాధ అయితే ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడిగితే, నేను గుడికి వెళ్తున్నాను రాధా అని చెప్పి అంటుంది. అక్క ఈరోజు మనం ఈ ఉపవాసం చేస్తున్నాం కదా, ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టకూడదు అక్క అని చెప్పి అనేసి అక్కడి నుండి అయితే రాధ వెళ్ళిపోతుంది. అది విని రుక్మిణి అయితే ఏంటి బయటకు అడుగు పెట్టకూడదా, సరేలే ఆర్డర్ పెట్టుకుంటాను, ఆ ఫుడ్డే ఇక్కడికి వస్తుంది అని చెప్పి ఆర్డర్ పెట్టుకొని బర్గర్స్ అయితే తింటూ ఉంటుంది. అబ్బా ఎంత బాగున్నాయో, అయినా ఆకలిగా ఉన్నప్పుడు పచ్చివి తిన్నా ఆకలిగా టేస్ట్గానే ఉంటాయి అని చెప్పి సూపర్ అని చెప్పి రుక్మిణి అయితే చాటుగా కూర్చొని ఆ బర్గర్ అవన్నీ కూడా తినేస్తుంది. ఇంతలో శ్యామ్ అటుగా వస్తాడు. అంటూ తింటూ ఉంటే అది విని శ్యామ్ అయితే రాధని తీసుకుని వచ్చి, చూడు మీ అక్క ఉపవాసం ఉంటుందన్నావు కదా, చూడు ఎలా ఉన్నదో ఉపవాసం, బర్గర్లు తింటుంది అని చెప్పి శ్యామ్ చూపిస్తాడు. అది చూసి రాధ అయితే రుక్మిణి దగ్గరకు వెళ్ళి, అక్క ఏంటక్క ఇది ఉపవాసం ఉండాలని చెప్పాం కదా, ఇలా తింటున్నావేంటి అని అడిగితే, నేను ఆకలికి ఉండలేకపోతున్నానని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. If you like this video please subscribe our.